అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో ఓ సాధారణ మధ్యతరగతి కుటుంబం ఇంట చదువుల తల్లి సరస్వతి కొలువు తీరింది. వివరాలకు వెళ్తే యాపరాల లత కుమార్తె యాపరాల సోనియా అనే విద్యార్థిని ఆళ్లగడ్డలోని ప్రజ్ఞా జూనియర్ కళాశాలలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. నిన్న వెలువడిన ఇంటర్ ఫలితాలలో వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మార్కులు సాధించిన సోనియా సీనియర్ ఎంపీసీలో ఆళ్లగడ్డ తాలూకాలోనే నెంబర్ వన్ స్థానంలో నిలిచింది. ఆళ్లగడ్డ నియోజకవర్గంలోనే మొదటి స్థానం సంపాదించిన సందర్భంగా సోనియాకు మరియు అధికమైన మార్కులు సంపాదించిన తన తోటి విద్యార్థిని విద్యార్థులకు ప్రజ్ఞ కాలేజీ యాజమాన్యం నరసింహారెడ్డి, హేమలతారెడ్డి మరియు వారి బోధనా సిబ్బంది ప్రత్యేకంగా అభినందించి కళాశాలలోనే కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం సోనియాకి స్వయాన బాబాయి అయిన సురేంద్ర మొబైల్స్ అధినేత మరియు A M Telugu news channel chairman Nuvvala Prasad ఆళ్లగడ్డలోని సురేంద్ర cell point నందు ఆళ్లగడ్డ నియోజకవర్గం టాప్గా నిలిచిన సోనియాకు అభినందనలు తెలిపి కేక్ కట్ చేసి తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా amnews ఛానల్ అధినేత నువ్వల ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ, ప్రస్తుత సమాజంలో విద్యార్థులు విజయవాడ, హైదరాబాద్ అంటూ దూరంగా వెళ్లి లక్షలు ఖర్చు చేసి కాలేజీలలో చేరి చదువుకుంటున్నారని, కానీ సోనియా మాత్రం ఆళ్లగడ్డలోనే ఉండి ప్రజ్ఞా జూనియర్ కళాశాలలోనే అతి తక్కువ ఖర్చుతో చదువుకొని ఆళ్లగడ్డ నియోజకవర్గంలోనే మొదటి స్థానం సంపాదించుకోవడం వల్ల ప్రజ్ఞా జూనియర్ కళాశాల యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకున్నారు. తర్వాత సోనియా కేక్ కట్ చేసి తన విజయానికి కారణమైన అమ్మ లతకు, బాబాయి ప్రసాద్కు, పిన్ని యశోదకు కేక్ తినిపించి అక్కడున్న వారందరికీ స్వీట్లు పంచి అందరి మన్ననలు పొందింది.
క్లాప్స్ కొట్టుతావా?
కంగ్రాచులేషన్స్ సోనియా గారు.
ఫస్ట్ మా అబ్బా,
ఏ వద్దు.
చాలే చాలే.
నాలుగు అంగుళాలు ఉంటుంది అది.
నువ్వు కూర్చో, ఫస్ట్ కూర్చో, కింది పట్టేసి.
ఏ ఫోన్స్ ఉన్నాయి?
చదువుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఎక్కడైనా ఏ కాలేజ్ అయినా ఒకటే. లక్షల లక్షలు ఫీజు కడితే బాగా చదివిస్తారనేది మాత్రం ఉత్తమాటలు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చదువుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఏ కాలేజ్ అయినా ఒకటే. కాలేజీ వాళ్ళు ప్రతి ఒక్క స్టూడెంట్ని ఏ విధంగా అయితే చూస్తారో అందరూ కూడా అదే విధంగా చూస్తారు. వాళ్ళ కాలేజీకి పేరు రావాలనే ఉద్దేశంతో ఇంకా బాగా చెప్తారు. మనం డౌట్ అడిగినా కానీ ఏదైనా చెప్తారు. సో ప్రతి ఒక్కరూ ఆళ్ళగడ్డలోనే మీకు లోకల్లోనే జాయిన్ అవ్వండి. మన లోకల్లో మనం మన లోకల్ అని నినాదంతో ముందరికి వెళ్ళిపోదాం. Thank you. ఈరోజు వెలువడిన ఇంటర్ పరీక్ష ఫలితాల్లో మా పాప తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మార్క్స్ సాధించింది. ఆళ్ళగడ్డ టాపర్గా నిలిచింది. సో మీరందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. ఈరోజు అయితే మీ అందరి కోసం కేక్ కట్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే చిన్న విషయం చెప్పాలనుకున్నా. సో ఆళ్ళగడ్డలో ప్రజ్ఞా కాలేజీలో చదివింది.
ఆ, ఈ పాప వచ్చేసరికి మాకు ఫీజు కూడా చాలా తక్కువ. బయట కాలేజీతో పోల్చుకుంటే చాలా తక్కువ ఫీజు ఉంటుంది. అండ్ చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఏ కాలేజ్ అయినా ఒకటే. లక్షలు లక్షలు పెట్టి చదవడం ఇంపార్టెంట్ కాదు. సో మీరు చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఏ కాలేజ్ అయినా హండ్రెడ్ పర్సెంట్ టాపర్స్గా నిలబెట్టడానికే ట్రై చేస్తారు. ఏ కాలేజ్ అయినా మనకి చదువుకోవాలని ఇంట్రెస్ట్ కల్పించేటట్టుగా చేస్తారు. కాలేజీ వారు బాగా వాళ్ళ లెక్చరర్స్ అయితేమి, వాళ్ళ ప్రిన్సిపల్ అయితేమి, మొత్తం అందరూ ప్రోత్సహించి మంచి మార్క్స్ తేవటానికి వాళ్ళ మ్యాథ్స్ లెక్చర్ అయితేమి, సో ఎన్ఎస్ పిఎస్సి అందరూ, సో సంథింగ్ ప్రతి ఒక్క లెక్చర్ అయితేమి, ఇంగ్లీష్ అయితేమి, అందరూ కూడా ప్రతి ఒక్కరు బాగా సపోర్ట్ చేసి సోనీ నువ్వు బాగా చదవాలి, సోనీ నువ్వు బాగా చదవాలి అని చెప్పి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సో నెక్స్ట్ ప్రజ్ఞ అనేది కాదు, ఆళ్ళగడ్డలో మంచి విద్యను అందిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ మీరు ఎక్కడైనా ఉండని, ఏ విధ ఏ ఊరైనా ఉండని, సో మీరు చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఎక్కడో తల్లిదండ్రులు దూరంగా పోయి ఏడో హాస్టల్లో ఉండి కాలేజీ చదవడం కాదు, మీకు దగ్గరనే ఉంటూ మీ ఇంట్లో ఉంటూ మీరు డైలీ డే స్కాలర్గా వెళ్తూనే nine seven nine eighty two అని nine seventy eight nine seventy eight marks తెచ్చుకుంది. సో మీరు కూడా ఇక్కడే ఉండి మన ప్రజ్ఞా కాలేజీలో జాయిన్ అయ్యి, మన మన ప్రజ్ఞానే కాదు చుట్టుపక్కల ఎక్కడైనా జాయిన్ అవ్వచ్చు, కానీ మంచిగా చదువుకోవాలని ఉంటే మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మన ఆళ్ళగడ్డలో మంచి విద్యను అందిస్తున్నారు. సో మీరు కూడా చుట్టుపక్కల అందరూ కూడా ఆళ్ళగడ్డలో జాయిన్ అయ్యి మన ఆళ్ళగడ్డని ఎక్కడికో తీసుకుపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి.